బీఆర్ఎస్ నేతలపై ఘాటు విమర్శలు సంధించారు బీజేపీ నేత కిషన్ రెడ్డి. హైదరాబాద్ చుట్టుపక్కల బీఆర్ఎస్ నేతలు వేల కోట్ల భూదోపిడీ చేశారని ఆరోపించారు. ఎక్కడ చూసినా లిక్కర్ మాఫియా, ఇసుక మాఫియా, కాంట్రాక్ట్ల మాఫియా చేసి రాష్ట్రాన్ని దోచుకున్నారని మండిపడ్డారు. కేవలం కేసీఆర్ మీద వ్యతిరేకతతో కాంగ్రెస్ ను గెలిపించారని అన్నారు కిషన్ రెడ్డి.
మరి బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ వచ్చిండు ముఖ్యమంత్రిగా. ఆయన గత పది సంవత్సరాలు ఈ తెలంగాణ రాష్ట్రం గురించి ఆలోచన చేయలే. బంగారు తెలంగాణ చేస్తానని చెప్పి బంగారు తెలంగాణ చేయలేదు, కానీ బంగారు కుటుంబాన్ని మాత్రం చేసుకున్నాడు. ఆయన కుటుంబాన్ని మాత్రం, ఆయన కుటుంబం మాత్రము బంగారు కుటుంబం అయింది. హైదరాబాద్ చుట్టుపక్కల బీఆర్ఎస్ నాయకులు వందల వేల ఎకరాలు దోపిడీ చేశారు, వేల కోట్ల రూపాయలు దోపిడీ చేశారు, కాళేశ్వరాన్ని గోదావరిలో ముంచారు. ఎక్కడ చూసినా కూడా ఇసుక mafia, liquor mafia, land mafia, కాంట్రాక్టర్ల మాఫియా ఈరోజు పెంచి పోషించింది బీఆర్ఎస్ పార్టీ. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ కుటుంబము ఈ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా అన్యాయం చేసి దోపిడీ చేయడం జరిగింది. అందుకే తెలంగాణ ప్రజలు పది సంవత్సరాలైనా సరే బీఆర్ఎస్ పార్టీని ఓడించారు, కేసీఆర్ కుటుంబాన్ని ఓడించారు. ఒక్క విషయం చెప్తా ఉన్నా నేను, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో గెలవలే, ప్రజలు కేసీఆర్ ఓడించారు కాబట్టే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. రేవంత్ రెడ్డి మీద ప్రేమతో, లేకపోతే రాహుల్ గాంధీ మీద ప్రేమతో కాంగ్రెస్ పార్టీకి ప్రజలు ఓట్లు వేయలేదు. కేసీఆర్ మీద ద్వేషంతో ఈ కుటుంబ పాలన పోవాలని ఓటేశారు.
రాష్ట్ర ప్రజల పరిస్థితి పెనం మీద నుంచి పొయ్యిలో పడినట్టయిందని అన్నారు కిషన్ రెడ్డి. తొంభై రోజుల్లోనే కాంగ్రెస్ పార్టీ దోపిడీని మొదలుపెట్టిందని ఆరోపించారు. ఎన్నికలను ఎదుర్కోవడానికి వసూళ్ల దందాకు పాల్పడుతున్నారని అన్నారు కిషన్ రెడ్డి.
పెంక మీద నుంచి మనం పొయ్యిలో పడ్డాము, పెంక మీద నుంచి పొయ్యిలో పడ్డాము. బీఆర్ఎస్ దోపిడీ చేసిందంటే ఈయనకు తొంభై రోజులు అయిందన్నాడు మా వెంకటరమణారెడ్డి గారు. తొంభై ఐదు రోజుల్లోనే దోపిడీ మొదలుపెట్టింది కాంగ్రెస్ పార్టీ. బిల్డర్లను పిలుస్తున్నారు, భూ వ్యాపారులను పిలుస్తున్నారు, కాంట్రాక్టర్లను పిలుస్తున్నారు, కంపెనీలను పిలుస్తున్నారు. బిడ్డ మా రాహుల్ గాంధీ చెప్పిండు, ఢిల్లీలో పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి, నరేంద్ర మోడీ గారు ఎదుర్కోవాలంటే మీరందరూ పైసలు ఇవ్వాలి, వంద కోట్లు ఇస్తారా, రెండు వందల కోట్లు ఇస్తారా, గజానికి ఎంత ఇస్తారు, స్క్వేర్ ఫీట్కి ఎంత ఇస్తున్నారు, లెక్కలు కడతా ఉన్నారు రాహుల్ గాంధీ మద్దతుదారులు హైదరాబాద్లో. రాహుల్ గాంధీ మూట హైదరాబాద్లో వందల కోట్ల రూపాయలు వసూలు చేస్తా ఉన్నారు వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో. ఎందుకంటే వాళ్ళు చెప్తా ఉన్నారు, మాకు దేశంలో ఎక్కడ అధికారంలో లేదు, ఉన్నది కర్ణాటక తెలంగాణలోనే, కొద్ది గొప్ప పైసలు ఇక్కడనే ఉంటాయి.